మీద ఒక మహాభక్తుని కథ. అంటే శివపురాణం ఎప్పుడు తలుచుకున్నా కన్నప్ప ప్రస్తావన వస్తుంటుంది. అంత గొప్ప భక్తుని కథ. ఒక నటుడుగా ఇలాంటి పాత్రలు చేయటం చాలా అరుదుగా జరుగుతుంది ఈ జనరేషన్ లో వాళ్ళకి. ఒక నటుడుగా మీరెంత ఎక్స్పాండ్ అయ్యారు ఈ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు? నటుడిగా మీ అనుభవాలు ఏంటంటే, ప్రీవియస్ ఫిల్మ్స్ తో పోల్చుకుంటే ఇది బడ్జెట్ వైజ్ వెరీ లార్జ్ కనిపిస్తుంది. కానీ నటుడిగా మీరెంత ఎక్స్పాండ్ అయ్యారు? మీకు ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ కన్నప్పతో దొరికాయి?
నమస్కారం అండి. Thank you for all of you. మీరందరూ వచ్చిన దానికి I'm really really thankful from the bottom of my heart. Thank you. Especially ముందు మాట్లాడి ఉండాలి, బట్ డైరెక్ట్గా క్యూఎన్ఏకి వెళ్ళిపోయాం. But I want thank Raghubabu అన్న for taking time and coming, and Brahmaji bro, <laughs> మాట్లాడదు. And thank you for having us here, for giving this platform. And my brother Arpit Lanka, all of you know as Duryodhana from Mahabharata, wonderful human being. And my brother Shiv Balaji, Kaushal is the dialogue writer of the movie, Mr. Akira Shiva Prasad Garu, and additional dialogues and story development help చేసిన Tota Prasad Garu. Right. And the last but not the least, my captain, my director, Mukesh Kumar Singh sir. Over here. This film wouldn't have been possible if not for the love what he showed to the script. So I'm grateful for his hard work in the film. So now మీరు అడిగిన క్వశ్చన్కి back to the question now. See, ఈ కథ నేను రాయడానికి కన్నా ముందు నాకు ఈ ఐడియా ఇచ్చింది తనికెళ్ళ భరణి గారు. 2014లో ఎవరో ఒకరు మాట్లాడితే సరే ఇమ్మీడియట్ గా ఆయన దగ్గరకు రావడం అంతా చేసిన తర్వాత ఒక 6 నెలలు 8 నెలలు ఆయనతో ట్రావెల్ అయినప్పుడు నేను మిగతా రైటర్స్ ని స్టోరీ బోర్డ్ ఆర్టిస్ట్ ని లాస్ ఏంజలీస్ పిలిపించి రీసెర్చ్ చేసి చాలా డ్రాయింగ్స్ అప్పుడే గీయడం మొదలెట్టారు 2015 ఆ టైంలో. ఒకరోజు భరణి గారు కూర్చోబెట్టి, విష్ణు నీకు 2-3 కోట్లు ఇచ్చావంటే నేను ఒక సినిమా తీస్తా, కానీ నువ్వు అనుకున్న స్పాన్ లో నేను తిను, not the right director, కథ ఇచ్చేస్తాను తీసుకో అన్నారు. ఈ రోజు మీరు చూసే కన్నప్ప ఆయన ఇచ్చిన ఐడియా అండ్ వన్ సీన్ ఆయన ఇచ్చిన, మిగతాదంతా నేను రాసుకున్న కథ. కన్నప్ప అంత సినిమా చూసిన తర్వాత చప్పట్లు కొట్టచ్చేమో. బట్ the thing is, నేను ఈ సినిమా చేసేటప్పుడు శివభక్తుని కాదు. మా నాన్నగారు శివుడి వరాన పుట్టారని మా తాత నాన్నమ్మ నమ్ముతారు, మా ఇంట్లో వాళ్ళందరూ నమ్ముతాం. మా నాన్నమ్మకి గర్భం నిలవనప్పుడు 2-3 సార్లు అక్కడ ఏర్పేడు దగ్గర, శ్రీకాళహస్తి పక్కన ఏర్పేడు అని ఒకడు ఉంది, అక్కడ బతినేకొండ అని శివుడు అంశం అని నమ్ముతారు. పిల్లలు పుట్టిన వాళ్ళకి అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే పిల్లలు పుడతారని. మా నాన్నమ్మ తాత అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే మా నాన్నగారు పుట్టారని నమ్ముతారు. అండ్ ఈ సినిమా ప్రయాణంలో కథ రాసేటప్పుడు అంతా ఓకే, కానీ నేను రోజు హనుమాన్ చాలీసా చదువుతూ ఉంటా, ఆంజనేయ స్వామి భక్తుడిని నేను. ఈ కన్నప్ప ప్రయాణంలో నేను శివభక్తుడుగా విపరీతంగా నేను మునిగిపోయి ఉన్నాను శివుడిలో. ఎందుకు ఏంటి అని అడిగారంటే I don't have a reason. ఈ జ్యోతిర్లింగాల యాత్రలు మొదలుపెట్టిన తర్వాత నా లైఫ్లో ఇప్పుడు ఓన్లీ పాజిటివిటీ చూస్తున్నాను. నెగటివిటీ అఫ్ కోర్స్ నాకు టెన్షన్స్, వర్క్ ప్రెషర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ అవన్నీ ఆనట్ల ఈ శివలీల ముందు. సో I give it, ఇదంతా శివలీలే అనిపిస్తుంది. అండ్ ఇది నటుడుగా ఇది తిరిగి నా అరంగేట్రం అని అనొచ్చు నేను. One sentence, this is what it is, my first movie.
అంటే రుద్ర క్యారెక్టర్ మీద మేము ఎంతవరకు ఎక్స్పెక్టేషన్స్ పెంచుకోవచ్చు? ఎందుకంటే ప్రభాస్ గారి ఇమేజ్ అనేది ఇప్పుడు వరల్డ్ వైడ్ ఉంది. మాకు రుద్ర క్యారెక్టర్ స్క్రీన్ మీద కనిపించినప్పుడు థియేటర్ రెస్పాన్స్ మీరు విట్నెస్ చేస్తుంటారు. సో మేము ఎంతవరకు రుద్ర క్యారెక్టర్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంచుకోవచ్చు?
మీరు ఎంత హైగా ఉంచుకోవాలనుకుంటున్నారో ఉంచుకోండి, and it live up to that. ఎందుకంటే ఏప్రిల్ 25వ తేదీన మీరు సినిమా చూసి నేను చెప్పింది కానీ అబద్ధం అయితే ఇంక మీరు నా మాట నమ్మరు. You will see a different Prabhas and you will love the performance what he's done.
Sir, శివుడాజ్ఞ లేనిదే చీమ పుట్టదు అంటారు. సో ఇది ఒక దైవ సంకల్పంలా అనిపిస్తుంది మీకు ఈ సినిమా. సో ఈ సినిమాలో గొప్ప యాక్టర్లు కూడా ఉన్నారు, మోహన్ లాల్ గారు, Akshay Kumar. కథ రాయడం ఒక ఎత్తు అయితే వీళ్ళందరినీ ఒప్పించడం ఎలా అయింది?
See, వీళ్ళందరినీ ఒప్పించడం, వీళ్ళందరూ ఒప్పుకునేది కూడా మెయిన్ రీజన్ నా సోదరుడు ప్రభాస్ అయినా, మోహన్ లాల్ గారైనా, శరత్ కుమార్ గారైనా, ప్రభుదేవ గారు మూడు పాటలు కొరియోగ్రాఫ్ చేయడానికైనా, Akshay Kumar గారైనా, ఓన్లీ because మా నాన్నగారి పైన ఉన్న గౌరవం, ప్రేమతోనే. I wish I can take the credit, but వాళ్ళందరూ ఆయన పైన ఉన్న గౌరవంతో చేశారు ఇది.
ఇంతమంది గొప్ప యాక్టర్లని ఎలా స్క్రీన్ మీద సర్దుబాటు చేశారండి?
స్క్రీన్ మీద సర్దుబాటు చేసేది నాకు చాలా సులభం అయిందండి. ఇప్పుడు పోస్టర్స్ పైన సర్దుబాటు చేసేది చాలా టెన్షన్గా ఉంది. So you will love it. Everybody's got their own importance, and మీరు సినిమా చూసినప్పుడు నిరాశగా అయితే మాత్రం ఎవరి క్యారెక్టర్ పైన ఉండదు. ఇంకా ఎక్కువ ఉంటే బాగుంటది, ప్రమాణంగా ఉండేదేమో అని అనిపిస్తుంది మీకు.
Thank you అండి.
విష్ణు గారు, సరే.
Sir. Yes,
Kannappa movie ముందు విష్ణు గారు ఏంటి, కన్నప్ప తర్వాత what you have change according to the human being? So what are the changes you have seen మీలో మీకు ఏమన్నా?
పేషెన్స్ అండ్ పాజిటివిటీ, ఈ రెండు మాత్రం నాకు ఇమ్మెన్స్ గా వచ్చాయి. This is what Kannappa did to me.
Super sir. And conversation చూసుకుంటే మీకు ప్రభాస్ గారికి ఉండొచ్చు, మీకు మోహన్ లాల్ గారికి, బట్ ఆ కన్వర్జేషన్స్ ఇంపాక్ట్ ఎంతవరకు అంటే తిన్నడు ట్రాన్స్ఫర్మేషన్ టు కన్నప్ప అనేది క్లియర్ గా తెలుస్తుంది కన్నప్ప అనే కాన్సెప్ట్. సో దీంట్లో what are the action sequences done most in the film? So action వల్ల అంటే మా భక్తుడిని చూపిస్తున్నారా, వారియర్ ని చూపిస్తున్నారా, ఏంటి చేంజెస్?
సి, దూర్జటి గారు రాసిన కథలో అయినా, ఆయన పోయంలో అయినా, మిగతా కన్నప్ప గురించి రాసినప్పుడు ఒక ఆటవికుడు శివుడు భక్తుడయ్యాడు అని రాశారు. కానీ అతను ఒక నాస్తికుడు, ఒక నాస్తికుడు దేవుడు భక్తుడయ్యాడు. నాస్తికుడుగా ఎందుకు ఉన్నాడు అతను అనేది ఎవరు విడమరిచి చెప్పలేదు. దీనికి ముందు వచ్చిన కన్నప్పలు కూడా అవి ఒక్కొక్క రైటర్కి అనిపించింది రాశారు వాళ్ళు. బట్ అందరికీ మూలం వచ్చి దూర్జటి రాసింది, ఆ మహాకవి రాసిందే మూలం. దాన్ని బేస్ చేసి మనం ఇవన్నీ చేసాం. And yeah, it's my version of atheist warrior who becomes Lord Shiva's greatest devotee. Sorry, sorry, sorry.
Sir, movie చూస్తే చాలా లార్జ్ స్కేల్ ఉంది. అంటే అందరూ అన్ని లాంగ్వేజెస్ నుంచి పెద్ద పెద్ద స్టార్స్ అందరూ ఉన్నారు. డివోషనల్ గా పక్కన పెడితే గనక, సో కమర్షియల్ మూవీ తీస్తే బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ లో చూస్తే గనక ఇంతకన్నా బెటర్ గా మీరు తీయగలరు. సో 2015 నుంచి మీరు ఈ స్టోరీ డెవలప్ చేస్తున్నారని చెప్పి చెప్పారు. సో హెవీ బడ్జెట్ మూవీ తీస్తున్నారు. ఫస్ట్ మీరు Mohan Babu గారికి చెప్పినప్పుడు ఆయన రియాక్షన్ ఏంటి? సో డివోషనల్ గా ఇంత పెద్ద బడ్జెట్ పెట్టి తీయడం అనేది నాకు తెలిసినంత వరకు ఇదే ఫస్ట్ మూవీ అని నేను అనుకుంటున్నాను.
సో మీరు ఏమంటారు అసలు ఫస్ట్ బడ్జెట్ విషయం వచ్చినప్పుడు కానీ ఇంత మందిని తీసుకొని చేస్తున్నారు, అన్ని లాంగ్వేజెస్, పెద్ద పెద్ద ప్యాడింగ్ ఆర్టిస్టులు ఉన్నారు. సో ఏమన్నా ఆలోచించారా బిజినెస్ పరంగా ఎంతవరకు వర్కౌట్ అవుతుంది?
నా మార్కెట్కి ఈ బిజినెస్ నేను ఒక్కడనే కానీ ఈ సినిమాని లోడ్ చేస్తుంటే అయ్యేది కాదు. అందుకే ఇన్ని సంవత్సరాలు నేను దాన్ని పక్కన పెట్టి డెవలప్ చేసుకుంటూ, లొకేషన్స్ చూసుకుంటూ, ఆ శివుడు ఆజ్ఞ ఉన్నప్పుడు నేను కథ షూటింగ్కి వెళ్దామని ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. అవకాశం వచ్చినప్పుడు ఇమీడియట్గా ఎక్కేయచ్చు కదా అని. సో కాన్స్టెంట్గా వర్క్ చేస్తూ వర్క్ చేస్తున్నాను. ఇది ఇప్పుడు కూడా రావడానికి కారణం నాన్నగారే. ఆ కథ ఈ కథ ఎందుకు ఎన్నో రోజులుగా పనిచేస్తున్నా కదా, దీన్ని ఎక్కించాను తెరపైకి అని ఆయన ఆశీస్సులతోనే నేను ఇది ముందుకు తీసుకురావడం జరిగింది. అఫ్ కోర్స్ బడ్జెట్ అనేది మేము అనుకున్న బడ్జెట్ కన్నా కొంచెం ఎక్కువే అయింది. But my request is, don't look at the budget of the movie, look at the scale of the movie, look at the story, look at the message the story gives. 500 కోట్లు పెట్టి తీసిన సినిమా 5,000 కోట్లు చేయకపోవచ్చు కథ బాగాలేకపోతే. అదే 5 కోట్లలో చేసిన సినిమా కథ అద్భుతంగా ఉంటే 500 కోట్లు కూడా చేస్తాయి. That's the power of story telling. And the first person who will make it possible is the story, and then the captain of the movie, the director. They are the main responsible people. Me actors, of course, add value to it for the openings or whatever, for the performance to enhance it. Like one of the greatest examples is Kantara.
So దీనిలో మీరు పర్ఫామ్ చేసేటప్పుడు అంటే త్రూఅవుట్ మూవీలో నాకు ఈ సిచ్యువేషన్ లో టఫ్ గా అనిపించింది అంటే దీనిలో చాలా ఫైట్ సీక్వెన్సెస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. I mean చాలా చూపించారు ఇప్పటి వరకు చూసాం మేము ట్రైలర్, వాటర్ సాంగ్స్ లో కూడా. మీకు ఏదైనా టఫ్ గా అనిపించిందా?
నాకు బాగా టఫ్ గా అనిపించింది Raghubabu గారితోనూ Brahmaji గారితోనూ వీళ్ళిద్దరిని ఎలా మా నాన్న దగ్గర కంప్లైంట్ చేయకుండా ఆపాలనుకునింది. నన్ను నాకు ఫిట్టింగ్ పెట్టారు రఘు అన్న నా నాన్నగారితో. అదొక పెద్ద కథ అది. అది రఘు అన్న అడిగితేనే చెప్తాడు.
Vishnu sir, sir, this is Chandu, Telugu 360.
Brother,
So first of all congratulations. అంటే ప్రమోషన్స్ చాలా పీక్స్ లో ఉన్నాయి.
thank you.
And first నుంచి కూడా మీరు ఏం మాట్లాడినా చాలా తెలివిగా మాట్లాడతారు, కానీ కొంతమంది మాత్రం దాన్ని ఎప్పుడు ట్రోల్ చేద్దామని చెప్పేసి రెడీగా ఉంటారు. అండ్ రీసెంట్ గా మీరు ఒక ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా ప్రభాస్ గారిది మీది బాడీ గురించి చెప్పింది కూడా బాగా వైరల్ చేశారు. సో ఏం దాని గురించి ఎలాంటి క్లారిటీ ఇద్దాం అనుకుంటారా, లేకపోతే వాటి గురించి పెద్దగా పట్టించుకోకుండా లైట్ తీసుకుంటారా ఏంటి?
ఏదైనా ఒక్క సెంటెన్స్ కట్ చేసి దాన్ని వైరల్ చేసి దాన్ని కాంట్రవర్సీ చేయాలనుకుంటే అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు కూడా ఈ రోజు they are very smart. They కొంచెం కాంట్రవర్సీ అయినా కూడా when they look at the entire video they'll be like, sir, this fellow is unnecessarily making nuisance అనుకుంటారు అంతే.
Done. Raghubabu గారు.